వీర్యాన్ని గ్రహించి మన శక్తిని వాళ్లే గ్రహిస్తారు, వాళ్లే బలవంతులవుతారు, మనం ఓడిపోవాల్సి వస్తుంది. మునిశ్రేష్ఠ, సైన్యంతో కూడిన వాడినైనా కానీ, నా కుమారులతో కలిసి కానీ, నేను కానీ, అతనితో కానీ, అతని సైన్యాన్ని కానీ యుద్ధం, అతని సైన్యంతో యుద్ధం మేము ఎవ్వరము చేయలేము. నేను కానీ, నా సైన్యం కానీ, నా కుమారులు కానీ రావణుడితో యుద్ధం చేయటం అసాధ్యమయ్యా అన్నాడు దశరథ మహారాజు విశ్వామిత్ర మహర్షితో. కథమప్యమర ప్రఖ్యం సంగ్రామాణామకోవిదం బలం మే తనయం బ్రహ్మన్ నైవ దాస్యామి పుత్రకం. ఓ విశ్వామిత్ర మహర్షి, బాలుడైన నా కుమారుడు దేవతలతో సమానమైన వాడయ్యా, చంటి హృదయం కలిగిన వాడు, యుద్ధ పరిచయం ఏమీ లేనివాడు, ఎప్పుడూ యుద్ధాలకు వెళ్ళలేదు. అంతేకాకుండా పున్నామ నరకం నుండి నన్ను ఉద్ధరించడం కోసం వచ్చిన వాడయ్యా ఈ రాముడు. ఏమైనా నీ అనుగ్రహం మాకు కావాలి కానీ మీ ఆగ్రహం వద్దు మహర్షి అన్నాడు. అంతేకాదు, నీకు నా సంతానమైనటువంటి సంతానంలో పెద్దవాడైనటువంటి రాముణ్ణి నీకు ఇవ్వటానికి నేను అంగీకరించనయ్యా, ఆ యజ్ఞానికి పంపించిన మహర్షి అన్నాడు, నమస్కరించాడు. అధ కాలోపమం యుద్ధే సుతౌ సుందోపసుందయోః యజ్ఞ విఘ్న యజ్ఞ విఘ్నకరౌ తౌ తే నైవ దాస్యామి పుత్రకం. నీకు యజ్ఞ విఘ్నాన్ని చేసేటటువంటి ఆ సుందోపసుంద కుమారులు ఎవరైతే ఉన్నారో, మారీచి సుబాహులు కదా వాళ్ళు, సుందోపసుందులు వారి కుమారులే ఈ మారీచి సుబాహులు. యుద్ధంలో యముడి వంటి వాళ్ళు అయ్యేవాళ్ళు, చాలా ప్రమాదకారులు. అందుచే నా కుమారుణ్ణి నీకు ఇవ్వను. సుందోపసుందరు సుందులే ప్రమాదకారులు, వారి కుమారులైనటువంటి మారీచ సుబాహులు ఇంకా ప్రమాదకారులు. అటువంటి వాళ్ళ దగ్గరికి నా రాముణ్ణి పంపిస్తే బ్రతకనిస్తారా వాళ్ళు? కనుక నేను ఆ సుందోపసుంద కుమారులైనటువంటి మారీచ సుబాహులతో యుద్ధం చేయటం కోసం నా రాముణ్ణి నేను పంపించటం కోసం అంగీకరించిన మహర్షి, దయచేసి మన్నించండి అని నమస్కరించి మరీ ప్రార్థన చేస్తున్నాడు దశరథ.